హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను మీ కుమారి. ఈరోజు మన వీడియోలో
applecake ఎలా చేసుకుందామో చూద్దాం. applecake కావాల్సిన పదార్థాలు: ఒక హాఫ్ గ్లాస్ పాలు, ఒక హాఫ్ గ్లాస్ ఆయిల్ అండి టీ గ్లాస్తో, మూడు యాలకులు, హాఫ్ కప్ పెరుగు, ఒక కప్పు గోధుమ రవ్వ, హాఫ్ కప్ గోధుమ పిండి, ఒక యాపిల్, హాఫ్ కప్ బెల్లం. ముందుగా మిక్సీ జార్ తీసుకొని అందులో కట్ చేసుకున్న యాపిల్, ఆయిల్, మూడు యాలకులు, కొద్దిగా పెరుగు వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. కొద్దిగా నలిగిన తర్వాత బెల్లం వేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకుందాం. ఇందులో బెల్లం బాగా కలిసిన తర్వాత అదే జార్లో గోధుమ రవ్వ వేసుకుందాం అండి. ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత అందులో కొద్దిగా పాలు వేసుకొని గోధుమ పిండి యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకుందాం. మరి కొద్దిగా పాలు నీళ్ళు వేసుకొని మరొకసారి గ్రైండ్ చేసుకుందాం. ఇందులో పావు స్పూన్ వంట సోడా, ఒక స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకొని మరొకసారి గ్రైండ్ చేసుకుందాం. పిండి ఇలా వస్తే సరిపోతుందండి. దీన్ని పక్కన పెట్టుకొని ఒక వెడల్పు గిన్నె తీసుకుందాం. గిన్నెలో ఒక స్పూన్ నూనె వేసుకొని గిన్నె మొత్తానికి రాసుకుందాం. ఒక స్పూన్ గోధుమ పిండి వేసుకొని మొత్తం పట్టేటట్లు ఇలా రెడీ చేసుకుందాం అండి. స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద అడుగు దలసరి వెడల్పుగున్న గిన్నెను ఒకటి పెట్టుకుందాం. ముందుగా రెడీ చేసుకున్న గిన్నెలోకి ఈ పిండిని తీసుకొని ఒకసారి పిండి ఇలా సెట్ చేసుకుందాం. ముందుగా స్టవ్ మీద పెట్టుకున్నాం కదండి, బాగా వేడైంది. అందులో ఈ cake పిండిని పెట్టుకొని మూత పెట్టుకొని బరువు పైన ఏమైనా ఇలా పెట్టుకుందాం. పదిహేను నిమిషాల తర్వాత మూత తీసుకుని ఒకసారి చూద్దాం రెడీ అయిందో లేదో. చాకు ఇలా పెట్టుకుంటే పిండిలాగా వస్తే ఇంకా రెడీ అవనట్లండి. ఇదిగోండి పిండిలా ఉంది, మరొకసారి పెట్టుకుందాం. పది నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి చూద్దాం. రెడీ అయిపోయిందండి.
బాగా చల్లగా అయ్యేంత వరకు పక్కన పెట్టేసుకుందాం. బాగా చల్లగా అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ప్లేట్లోకి తీసుకొని కట్ చేసుకుందాం. చూడండి ఎంత స్పాంజీగా వచ్చిందో. ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి యాపిల్తో ఇలా cake చేసుకొని ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.
ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. జై శ్రీరామ్.